మాధు, స్వీట్ కార్న్ ఒలిచేసాను. ఇప్పుడు ఇంకా వీటిని చాట్ చేసేస్తానే.
చాట్ వద్దమ్మా, క్రిస్పీ కార్న్ చెయ్యి.
ఏది సింపుల్గా చేయనివ్వవు కదా, ఓ హడావుడి కావాలి నీకు అయితే. మా అమ్మాయి క్రిస్పీ కార్న్ కావాలంది కదండి. ఇప్పుడు వీటిని కడిగేసుకొని ఇలా వాటర్ వేసి అందులో ఉడికించేసుకుంటున్నాను. ఒక 80% ఉడికితే సరిపోతుంది మనకి. ఇప్పుడు కార్న్ ఉడికిపోయినాయండి. వీటిని నేను వాటర్ లేకుండా వాడేసేసుకుంటాను ఫస్ట్. క్రిస్పీ కార్న్ కోటింగ్ కోసం నేను 100 గ్రాములు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఒక 50 గ్రాములు మైదా, కొంచెం సాల్టు, కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం కారం, ఇవన్నీ మనం మిక్స్ చేసేసుకోవాలండి ఇలాగా. ఇప్పుడు మనం వాడేసుకున్న ఈ స్వీట్ కార్న్ని ఇప్పుడు ఇందులో వేసుకొని మొత్తం ఇలా అంతా ఇలా కలిసేటట్టు ఇలా అనేసుకోవాలండి. మొత్తం పిండి పట్టాలన్నమాట వాటికి. కొంచెం చెమ్మ ఉండగానే మనం ఇలా వేసుకుంటే అండి, వాడేసుకున్న వెంటనే ఇలా వేసేసుకుంటే ఇలా మొత్తం మంచిగా పట్టేస్తుంది అనమాట కార్న్కి పిండి అన్నది. మనం ఇప్పుడు ఈ కార్న్ని ఈ పిండి అన్నది లేకుండా అండి ఇలా జల్లెట్లో కానీ ఎందులో ఇలాగ పిండి వచ్చేసే విధంగా మనం ఇలా జల్లించేసుకోవాలి. ఇప్పుడు మనం పౌడర్ అనేది లేకుండా చేసుకోవాలన్నమాట. నేను మొత్తం ఇలా జల్లించేసుకుంటానండి. నేను ఇప్పుడు వీటిని మనం పిండి లేకుండా ఇలా చల్లించేసుకున్నాం కదండి. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న ఆయిల్లోను కొంచెం పటాపట పటపటి పేలుతాయండి, ఏమీ భయపడద్దు, మాకులాగా దూరం. ఇప్పుడు ఇవి మనకి బాగా ఏగినాయండి మంచిగా. ఇగో చూడండి, ఇప్పుడు సౌండ్ కూడా వస్తుంది, ఇంత క్రిస్పీగా ఏగాలన్నమాట. అలాగా కొంచెం ఈ వేడి వేడి దాంట్లో మనం లైట్ సాల్ట్ అండి, లైట్గా కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా వేసుకుంటున్నానండి. మనం వీటిని ఇలా కలిపేసుకోవాలి. భలే గల్ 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 అని సౌండ్ వస్తున్నాయి కదా, బాగా క్రిస్పీగా ఏగినాయి ఇవి. ఇంతేనండి, మన క్రిస్పీ స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. ఈ క్రిస్పీ స్వీట్ కార్న్ నేను ఎలా చేశానో తప్పనిసరిగా కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నేను గబగబా తినేస్తాను వీటిని.